హలో విఎస్, ఇటువంటి వీడియో దయచేసి ఇప్పుడు చెప్పే వీడియో ఈ టాపిక్ గురించి నా దగ్గరికి మీరెవరు రాకూడదనే కోరుకుంటున్నాను. ఒకవేళ మీరు నా దగ్గరికి వచ్చారు అంటే ఖచ్చితంగా మీకు పాజిటివ్ సెన్స్ ఇచ్చే పంపిస్తాను తప్ప నెగిటివ్ థాట్ వచ్చే విధంగా చెప్పను. ఎందుకంటే ఈ టాపిక్ చెప్పాలంటే కూడా నేను ఎంతో హెసిటేట్ చేసి చెప్తున్నాను, కానీ చెప్పాల్సిన అవసరం ఉంది. ఈ మధ్యలో చూస్తున్నాను చిన్నపాటి ప్రాబ్లమ్స్తో ఇంత దూరం కూడా వెళ్తుందా అనే ఒక ఆలోచన నాకు ఈ వీడియో చెప్పాల్సిన అవసరాన్ని కలగజేసింది. ఆ టాపిక్ ఏంటంటే, సార్ పెళ్ళై సిక్స్ మంత్స్, కొందరు మాట్లాడితే త్రీ మంత్స్ అయింది, మీరు నిర్ణయం చెప్తే డైవర్స్ తీసేసుకుంటాం. అదేంటి అంత మాట అన్నారు, మీరే త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ అంటున్నారు పెళ్ళి అంటే ఏం చేయాలి సార్ మరి? ఈయన అసలు సెక్షువల్గా యాక్టివ్ లేడు, లేదా అమ్మాయి పేరెంట్స్ వస్తారు, సార్ అసలు ఇంతవరకు ఒక్కరోజు కూడా ఫస్ట్ నైట్ జరగలేదు సార్ వీళ్ళకు. అమ్మాయిని అడిగితేనేమో దగ్గరికి వస్తే ఈయన నన్ను అసలు దగ్గరికి వస్తున్నాడు అంతే, అంగం అనేది గట్టిపడట్లేదు, పెర్ఫార్మెన్స్ లేదు, మేము శృంగారం విషయంలో జీరో, ఇది కంప్లైంట్. ఇలా కొందరిని వన్ ఇయర్ వాళ్ళని చూశాను, వన్ అండ్ హాఫ్ ఇయర్ వాళ్ళని చూశాను, వన్ మంత్ వాళ్ళని కూడా చూసి, సార్ మీరు ఏం టెస్టులు చేస్తారో తెలీదు, మీరు చెప్పేస్తే నిర్ణయము మేము ముందుకెళ్తాము అని వస్తూ ఉంటారండి. అందుకు చెప్తున్నా, అమ్మాయి వాదన అబ్బాయి వాదన తీసుకుందాం. నిజంగా ఎవరిది తప్పు కాకపోవచ్చు, కానీ చాలా చిన్నపాటి ప్రాబ్లం ఉంటుంది, దాన్ని చాలా పెద్దదిగా చేసేసుకొని ఇక ఈ అబ్బాయి సెక్స్ చేయలేడేమో అని ఆలోచిస్తుంటారు. వాళ్ళకి చెప్తున్నాను ఈ వీడియో ఏంటంటే, ఈ అబ్బాయికి సార్ నేను మాస్టర్బేషన్ చక్కగా చేసుకుంటే ఎరెక్షన్ బాగా వస్తుంది సార్, అదేంటో సార్ తెలియని ఒక చిన్న ఆందోళన, మనసులో భయము, అంతసేపు ఫోర్ ప్లే వరకు ఎరెక్షన్ ఉంటుంది సార్, పెనట్రేటివ్ సెక్స్ అంటే నాకు ఠకీమని మెత్తబడిపోతుంది సార్ అంగము, దాంతో చేయలేకపోతున్నా సార్, అంతేకాని నిజంగా నాకు గట్టితనం లేదు అనే మాట వాస్తవం కాదు అంటాడు అబ్బాయి. ఇంకో అబ్బాయి ఏమంటా అంటే, సార్ కరెక్ట్గా పెనట్రేట్ చేద్దామంటే ఈ స్కిన్ టైట్ అయిపోతుంది సార్, నాకు పెయిన్ వస్తుంది ఆగిపోతున్నా అంటే. ఈడకు అబ్బాయికి ఫైమోసిస్ ఉంది, సర్కంషన్ చేస్తే అయిపోతుంది. ముందు అబ్బాయికి ఏంటి ఆ వచ్చిన ఆందోళన, అరే నాన్న నీకు ఇట్లా కాదు, చిన్నపాటి టెస్టులు చేస్తాను, నీ కాన్ఫిడెన్స్ ఇంప్రూవ్ చేస్తాను, చక్కగా బాగవుతుంది, నువ్వు భయపడద్దు, కొంతసేపు మనం మాట్లాడితే క్లియర్ అయిపోయే ప్రాబ్లం అబ్బాయిది. థర్డ్ కాంపోనెంట్, సార్ నాకు నిజంగా ఎరెక్షన్ బాగున్నా సార్, ఫస్ట్ టైం పెనట్రేట్ చేస్తుంటే అమ్మ ఏదో పెయిన్ అని ఇట్లా అనింది, అమ్మో పెయిన్ వచ్చేసిందా, నా వల్ల పెయిన్ వచ్చిందా, ఏమైపోతుందో ఏమైపోతుందో అని భయపడ్డాను. సెకండ్ టైం థర్డ్ టైం అమ్మాయి పర్వాలేదు అంటున్నా కూడా నాకు తెలియని భయంతో నాకు ఎరెక్షన్ రావట్లేదు.
వీళ్ళందరికీ ఏం చెప్తానంటే అండి, నిజంగా మేజర్ ప్రాబ్లం ఉండి ఉండకపోవచ్చు. సరే, ఫైవ్ టు టెన్ పర్సెంట్ కేసులో నిజంగానే ప్రాబ్లం ఉండొచ్చేమో, ఆ అబ్బాయికి ఎరెక్షన్ రాకపోవడం నిజమేనేమో, కష్టమేమో. నిర్ణయం నేను ఎప్పుడూ చెప్పను, నేను ఒక మంచి సలహా మాత్రమే ఇస్తాను. నిర్ణయం ఎప్పటికైనా మీకే ఇస్తాను. సెక్స్ హార్మోన్ బ్లడ్ టెస్ట్ చేద్దాం. లోపల పెనిస్లో ఫ్లో తగ్గితేనే కదా ఎరెక్షన్ తగ్గేది. ఫ్లో గురించి పీనైల్ డాప్లర్ టెస్ట్ చేద్దాము, అందులో ఏమైనా ఇష్యూ ఉందేమో చూద్దాము. లేదు లేదు ఫస్ట్ టైం ఇంతకుముందు ఎప్పుడు కూడా ఎక్స్పీరియన్స్ లేక ఆందోళన భయం మనసులో ఉండడం వల్ల ఇట్లా అవుతుందేమో, దానికి సంబంధించి చిన్నపాటి కౌన్సిలింగ్ ఇద్దాము. అమ్మాయి అబ్బాయి చక్కగా వాళ్ళ సఖ్యత బాగుంటే నేను ఆ అబ్బాయిని ట్రీట్ చేయడంలో ఒక్క అడుగు కూడా వెనకంజ వెయ్యను. కానీ ఏముంది లేని సార్, ఇంకా చేయలేను సార్ అంటే పాపం వాడు ఆల్రెడీ నేను చేయలేకపోతున్నా అనే భయంలో ఉన్నాడు. ఈ అమ్మాయి ఆ విధంగా, లేదా నలుగురిలోకి పోతే మళ్ళీ ఏమవుతుందో మా పేరెంట్స్ని ఏమో, ఈ భయం వాడికి వాడికి ప్రాబ్లం కొంచెమే, ఆ భయానికి ప్రాబ్లం ఇక్కడ ఉండిపోతుంది, ఇక్కడ ఉన్న ప్రాబ్లం ఇక్కడ ఉంటుంది. సో దాంతో పెర్ఫార్మ్ చేయలేదు. సో నేను ఇచ్చే సజెషన్ ఏమంటే, మీరు ఇంతవరకు కలవలేకపోతున్నారు, ఏం ఇబ్బంది లేదు, ప్రాబ్లం ఎక్కడుందో మనం సర్చ్ చేద్దాం. నేను ఇందాక చెప్పాను కదా సార్, మిగతా అన్ని విషయాల్లో బాగుంటారు సార్, ఇది ఒక్కటే సార్, ఆ బెడ్ సార్, బెడ్ దగ్గరే మాకు మాకు గొడవలు మిగతావన్నీ సార్ అని మీరు అనుకుంటే, చక్కటి చిన్నపాటి రెండు లేదా మూడు టెస్టులు చేసి ఆ అబ్బాయి ప్రాబ్లం నేను వెతకగలిగితే, ఎంతో ఖర్చు పెట్టి అవతల పేరెంట్స్ ఇవతల పేరెంట్స్ ఎంతో ప్రేమానుభూతులతో ఇంత చక్కగా పెళ్ళి రిసెప్షన్స్ ఆ ఫంక్షన్ ఈ ఫంక్షన్ చేసి మూడు నెలలు కాకముందే అంతా కూడా ఎంత డిస్టర్బ్ చూడండి, మీరు ఆలోచించండి. ఇంకోటి ఏం చెప్తా అంటే, ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో ఇటువంటి చూసి మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నా కూడా మీకు ఏదైనా ప్రాబ్లం ఉంటే, సరే ఇలా ఉన్నట్టుంది, నేను ఓకే కదా, ఇబ్బంది లేదు కదా, మీకు డౌట్ మన క్లినిక్ వచ్చారనుకోండి, చిన్నపాటి టెస్ట్లో ఎగ్జామినేషన్ చేస్తాము, ఏ ప్రాబ్లమ్స్ లేకుండా చూసి రేపొద్దు నువ్వు మ్యారేజ్ చేసుకున్నా కూడా బాబు నీకు అన్నీ చెకప్ అయిపోయినాయి, చక్కగా ఉన్నావని ధైర్యం చెప్పి ముందుకెళ్తే ఎంతో చక్కగా. ఎందుకంటే కొందరు అబ్బాయిలను చూస్తూ ఉంటే వాళ్ళ మదర్స్ పాపం కొంచెం సెన్సిటివ్గా పెంచింటారు, ఠకీమని ఇదొక్క చిన్న విషయం వల్ల ఎంతో భయపడి చాలా డిస్టర్బ్ అయిపోతూ ఉంటారు. అందుకనేసి నేను ధైర్యం చెప్పనీకి ఈ వీడియో చెప్తున్నాను. మీరు ఏ ఆందోళన చెందొద్దు, ప్రాబ్లం ఎక్కడున్నా దాన్ని సర్చ్ చేసి వెంట పడైనా సరే క్లియర్ చేసి మనం ముందుకెళ్దాము. Thank you. Yes.